హాయ్, హలో, నమస్కారం. మరి ఒకసారి మీ అందరికీ స్వాగతం ఉంది మన తెలుగు వారి ఫ్యాక్టరీ జై అంబాపతి ప్రోడక్ట్లో. ఈరోజు చాలా వెరైటీలు వచ్చేసింది. ఏమేం కేటలాగ్స్ ఉన్నాయి? ఆకృతి ఒక కేటలాగ్ ఉంది, దురంధర్ ఒక కేటలాగ్ ఉంది, సరమిలి ఒక కేటలాగ్ ఉంది, గులాబో ఒక కేటలాగ్ ఉంది, ధమాకా ఒక కేటలాగ్ ఉంది, షోహిని ఎక్కువ ఒక కేటలాగ్ ఉంది, ధమాకా ఇంకో కేటలాగ్ ఉంది. చాలా చాలా రకరకాలు వచ్చేసింది. మీకు చూపిస్తాము ఎలా మంచి మంచి కలర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఫస్ట్ ఆకృతి కేటలాగ్ చూపిస్తాము. What is the different in this catalogue? First quality and design చూడండి. ఆకృతి కేటలాగ్లో మెయిన్ బెనిఫిట్ అంటే ఇదిగోండి, పళ్ళు, బ్లౌజ్ అండ్ క్వాలిటీ చూడొచ్చు. ఇది మొత్తం ఆరి జరీ వర్క్ ఉంది. ఓకే, ఆరి వర్క్, జరీ వర్క్ చెప్పొచ్చు. గోల్డెన్ జరీతో వచ్చింది. పళ్ళు అయితే ఎలా వస్తుంది? దీనికి సంబంధించి ఇదిగోండి, ఆల్ ఓవర్ బాడీకి కూడా ఈ టైప్ వర్క్ ఉంది, లాస్ట్ వర్క్. అండ్ దీనికి సంబంధించి బ్లౌజ్ వచ్చేసి ఎట్లా వస్తుంది? ఇందులో మెయిన్ బెనిఫిట్ అంటే single colour, single design, twenty four designs different different ఉంటాయి. ఇదిగోండి, వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్, లైట్, డార్క్, డస్టీ. ఇందులో కూడా పిక్ అండ్ చూస్ ఆప్షన్ ఉంది మీ దగ్గర. అంటే మీకు ఏ డిజైన్ కావాలా, ఏ ఒకటే డిజైన్లో థౌజండ్ పీసెస్ కావాలా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇదిగోండి, ఈ టైప్ ఆకృతి కేట్లో కూడా చాలా చాలా కలర్ డిజైన్స్ ఉన్నాయి. ఏ- ఇంకోటి సరమిలి, ఎంత ముందు కూడా ట్రెండింగ్లో ఉంది ఉంది కానీ ఇప్పుడు కూడా ట్రెండింగ్లో ఉంది ఒక వెరైటీ. ఇది చూడండి, ఇదిగోండి, బాగా సాఫ్ట్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్లో మధ్యలో ఈ జరీ లైన్ వచ్చింది, లైన్ వర్క్. కింద కింద కూడా డిఫరెంట్ లుక్లో ప్రింట్, ఇది జరీ వర్క్ వచ్చింది. దీనికి సంబంధించి బ్లౌజ్ అయితే చూడొచ్చు. ఈ టైప్ బ్లౌజ్ వస్తుంది సీక్వెన్స్ వర్క్తో సహా. కలర్ మ్యాచింగ్ చూడొచ్చు, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చింది. ఎయిట్ పల్ ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇదిగోండి, డిఫరెంట్ లుక్, డిఫరెంట్ క్వాలిటీలో. ఇప్పుడు ట్రెండింగ్ అంటే ఇదే, కాంట్రాస్ట్ మ్యాచింగ్, కాంట్రాస్ట్ బ్లౌజ్లో, బాగా సాఫ్ట్ మెత్తటి చీరలో. ఇంకోటి ఇందులోనే సన్షైన్ కేటలాగ్. ఎంత ముందు కూడా ట్రెండింగ్, ఇప్పుడు కూడా ట్రెండింగ్. ఇందులో కూడా డిఫరెంట్ లుక్లో ఉంది. క్వాలిటీ ఎంత డిఫరెంట్ లుక్లో ఉంది. కింద కూడా జరీ, పెద్ద జరీ బార్డర్ వచ్చింది. ఇందులో కూడా మంచి మంచి కలర్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకోటి కేటలాగ్ చూపిస్తాము, గులాబో. గులాబ్ కేటలాగ్లో ఎలా ఉంది? వా, different look, decent look and fancy look. Wow, Gulabo కేటలాగ్లో ఏం డిఫరెంట్ ఉంది? ఇందులో చిన్న చిన్న మిర్రర్ వర్క్ ఉంది. ఇది మిర్రర్ ఒరిజినల్ వర్క్ ఉంది ఇది. ఓకే, ఇందులో కూడా డిఫరెంట్ లుక్లో పళ్ళు ఉంది. ఆల్ ఓవర్ దీనికి సంబంధించి బ్లౌజ్ ఎలా వస్తుంది? అండ్ ఆల్ ఓవర్ సాడీకి చిన్న చిన్న బుట్టీలు, మిర్రర్ వర్క్ ఉంది. ఇందులో కూడా మెయిన్ బెనిఫిట్ అంటే ఇందులో సిమిలర్ కలర్ టైప్ ఉంది, కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి, ఇవన్నీ మన అంబాపతిలో కొత్త స్టాక్ వచ్చేసింది. మీకు కూడా కావాలంటే పండుగ కోసం ఈ అన్ని ఐటమ్స్ మీకు cash on delivery and six month వరకు ఎక్స్చేంజ్ ఫెసిలిటీలో దొరుకుతుంది. నెక్స్ట్ వెరైటీ చూపిస్తాము, ధమాకా. ఎలా పేరు ఉంది, ఎలా వెరైటీ కూడా ఉంది. ఎందుకు మెయిన్ బెనిఫిట్ అంటే ఇందులో తక్కువ రేట్లో దొరుకుతుంది. ఎంత ముందు ఇదే ఈ బాగా రే- ఎక్కువ రేట్ ఉంటుంది, కానీ ఇప్పుడు తక్కువ రేట్ చేసేసాము. ధమాకా ఆఫర్, దీని పేరు కూడా ధమాకా. ఇందులో మెయిన్ బెనిఫిట్ అంటే ఇది చూడొచ్చు, డిఫరెంట్ లుక్లో ఎల్ ఇది ఆ, కలంకారీ టైప్ మన డిజైన్ వచ్చేసింది. ఎలిఫెంట్ అండ్ ఫిగర్ ప్రింట్ వచ్చింది. మధ్యలో కూడా ఫిగర్ ప్రింట్ ప్లస్ ఇది డిజిటల్ ప్రింట్లో వచ్చింది. దీనికి సంబంధించి బ్లౌజ్ అయితే ఈ టైప్ వస్తుంది.
ఇదిగోండి, ఇందులో కూడా సింగిల్ కలర్, సింగిల్ డిజైన్. ఇందులో ఇందులో కూడా పిక్ అండ్ చూస్ ఆప్షన్ ఉంది మీ దగ్గరే. ఓకే, వా, డిజైన్ కలర్ చూడొచ్చు. ఎంత సూపర్ సూపర్ కలెక్షన్, ఎంత తక్కువ రేట్లో ఎక్కడే దొరకదు. మీరు ఈ టైప్ కలెక్షన్ మిస్ చేసుకోకండి. ఇప్పుడు పండుగ సీజన్లో వస్తుంది. పండుగ సీజన్లో ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ మీ షాప్లో ఉంటే, మీ మీరు ఇంట్లో నుంచి సేల్ చేస్తారంటే కూడా ఈ టైప్ మంచి మంచి కలెక్షన్ మీ దగ్గర ఉంటే ఫటాఫట్ దమాదం మంచి లాభంలో సేల్ చేసుకోవచ్చు. ఇంకోటి దురంధర్. ఇప్పుడు మీరు మూవీ, కొత్త మూవీ వచ్చింది దురంధర్ హిందీలో. ఇదిగోండి, వా, దురంధర్ ఎలా పేరు ఉంది, ఎలా సారీ కూడా ఉంది. లాస్ట్ వరకు ఇది కూడా ఆ, చిన్న చిన్న ఆల్ ఓవర్ సాడీ ప్లేన్ లాగా ఉంది. ఇక్కడ ఒక ప్రింట్ ఇచ్చారు, మళ్ళీ ఇది జరీ వర్క్ ఇచ్చారు. ఇందులో కూడా డిఫరెంట్ లుక్లో ఉంది. వా, పళ్ళు చూడవచ్చు, డిఫరెంట్ లుక్లో. ఓవర్ ఓవర్ సాడీకి ఈ టైప్ ప్రింట్ అండ్ కొంచెం వర్క్ వస్తుంది. ఇవన్నీ ఇప్పుడు ఆ, పండగ కోటం కోసం తయారు చేసాము. బ్లౌజ్ చూడవచ్చు, డిఫరెంట్ లుక్, డిఫరెంట్ వెరైటీలో. ఇవన్నీ వెరైటీ కూడా న్యూగా వచ్చింది. ఆ, ఇందులో కూడా దురంధర్ ఈ టైప్ కలెక్షన్ మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇంకా చాలా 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 రకరకాలు వచ్చేసింది. మీకు కూడా కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది ఇక, వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ ఉంది. మీకు ఫోటో రూపంలో సెలెక్షన్ చేయాలంటే ఫోటో రూపంలో కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఆరు నెలల వరకు ఆరు నెలల వరకు exchange plus cash on delivery. అంటే టెన్షన్ పడి ఏం టెన్షన్ పడి ఏం టెన్షన్ పడి ఆ, అవసరం ఏం లేదు. ఈ టైప్ కలెక్షన్స్ అయితే ఇదిగోండి. నెక్స్ట్ వచ్చేసి సోహాని. సోహాని కేటలాగ్లో different look, different variety, digital ప్రింట్లో వచ్చేసింది. బాగా బాగా soft fabric, soft variety and quality వచ్చేసి డిఫరెంట్ లుక్. ఇవన్నీ కలెక్షన్స్ మీకు కావాలంటే ఒకటే పని చేయండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే డైరెక్ట్ కాల్ చేసి నా మాట్లాడండి. ఇంకా మోర్ మోర్ వెరైటీలు మన దగ్గర ఏమైనా daily wear, fancy, party wear, patola కానీ dress material, top, bottom, kurti, leggings, falls, blouse ఇవన్నీ ఒక్కటే ఆ, ఛత్ కింద మీకు దొరుకుతుంది. కాబట్టి మీరు కూడా కావాలంటే స్క్రీన్ స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇంకా మన Jay Ambapati Products Telugu ఛానల్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ అన్ని వెరైటీ మీకు నచ్చి అంటే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి, మీ ఆర్డర్లో బుక్ చేయండి. Thank you.